చదువు చెప్తారని మంచి మార్కులు వస్తాయని కాలేజీకి పంపితే డెడ్ బాడీని అప్పగించారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని హేమశ్రీ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. నెల్లూరులో ఇది తీవ్ర కలకలం రేపుతోంది. తిరుపతి జిల్లా సత్యవేడు మండలానికి చెందిన హేమశ్రీ నెల్లూరులోని RNR కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. తొలి నుంచి తమ పాపని కాలేజీ యాజమాన్యం ఇబ్బందులు గురి చేసేదని ఆమె తల్లి ఆరోపించారు. తమ బిడ్డను ఇంటికి తీసుకెళ్లేందుకు ఆదివారం వస్తామని చెప్పినట్లుగా గుర్తు చేశారు. ఉదయం 8 గంటలకు కాలేజీ యాజమాన్యం నుంచి ఫోన్ కాల్ వచ్చిందని, మీ అమ్మాయి అనారోగ్యంతో ఉందని చెప్పారని తెలిపారు. తల్లిదండ్రులు వచ్చేసరికి హేమశ్రీ చనిపోయిందని, ఆసుపత్రిలో డెడ్ బాడీ ఉందని తల్లిదండ్రులు విలపిస్తున్నారు. తమకు సమాధానం కూడా చెప్పకుండా కాలేజీకు తలుపులు వేసుకుని యాజమాన్యం పారిపోయిందని కన్నీరు పెట్టుకున్నారు పేరెంట్స్. అసలు హేమశ్రీకి ఏమైంది? అనారోగ్యంతో ఉంటే పేరెంట్స్కి ముందుగా చెప్పలేదా? మా అమ్మాయిని వేధింపులకు గురి చేశారంటున్న తల్లిదండ్రులు ఎవరికైనా ఫిర్యాదు చేశారా? ఏ అనారోగ్య సమస్యలతో హేమశ్రీ ప్రాణాలు కోల్పోయారు? తమ తప్పు లేకుంటే కాలేజీ యాజమాన్యం ఎందుకు పారిపోయింది? ఇవన్నీ సమాధానం దొరకాల్సిన ప్రశ్నలే. విద్యార్థి సంఘాలు RNR కాలేజీకు చేరుకుని ఆందోళన చేశాయి. తల్లిదండ్రులకు బాసటగా ఉంటామని విద్యార్థి సంఘాల నేతలు చెప్పారు.
నాకు క్రిటికల్ క్రిటికల్ అన్నారే. నా బిడ్డ సినిమాలో చేసిన వాడు చేసేసారమ్మో, సినిమాలో కూడా డ్రామా ఆడారమ్మో, సినిమాలో కూడా డ్రామా ఆడారమ్మో. ఓయమ్మో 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 ఓయమ్మో. అత్తన్న వాళ్ళు తప్పు లేదంటే వీడియో కాల్ చేస్తానమ్మా.
ఇన్సిడెంట్లో చాలా క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతున్నాయి. హేమశ్రీని ఫస్ట్ నుంచి కూడా కాలేజీ యాజమాన్యం ఇబ్బందులు పెడుతుందని చెప్పి పేరెంట్స్ ఇప్పుడు చెప్తున్నారు. మరి ఇంతకు ముందు కూడా పేరెంట్స్ కంప్లైంట్ చేసినప్పుడు అప్పుడెందుకు యాజమాన్యం మీద యాక్షన్ తీసుకోమని కానీ లేదంటే పోలీసులు కంప్లైంట్ చేయడం కానీ ఎందుకు చేయలేదు? యాజమాన్యం, కాలేజ్ యాజమాన్యం విషయానికి వస్తే కనుక హేమశ్రీకి ఆరోగ్యం బాగోపోతే ఒక్క రోజులోనే ఎందుకు ఈ విధంగా చనిపోయేంత క్రిటికల్ సిచ్యువేషన్ వస్తోంది? ఒకవేళ అదే కారణంతో చనిపోతే కనుక ఎందుకు యాజమాన్యం తలుపులు అంటే కాలేజ్ కూడా క్లోజ్ చేసేందుకు పారిపోవాల్సి వచ్చింది? పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం. ఈ ఘటనకు సంబంధించి మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. Right, good evening Sunil. అసలు ఏమైంది? హేమశ్రీకి సంబంధించి ఆత్మహత్య లేదంటే హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారా? తోటి విద్యార్థులు ఏం చెప్తున్నారు?
ఆశా, ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ జూనియర్ కాలేజీలో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే చదువు కఠినంగా ఉంచడం, అదేవిధంగా హాస్టల్లో వసతులు సరిగా లేకపోవడంతో పాటు కూడా పిల్లలు అయితే ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటీవల 2 నెలల క్రితం కూడా ఓ ప్రైవేట్ కళాశాలకు సంబంధించి ఓ జూనియర్ ఇంటర్ విద్యార్థి కూడా హాస్టల్లో ఉన్న బాత్రూమ్ లో ఉరేసుకొని చనిపోయిన ఘటన మరొక ముందే ఈ రోజు మరో ఘటన వెలుగులోకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా ఇస్కాన్ సిటీ టెంపుల్ దగ్గర ఉన్న RNR junior కళాశాలకు సంబంధించి కూడా ఓ బాలిక అయితే చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే తన ఆ విద్యార్థి కూడా దాని తల్లిదండ్రులకైతే సమాచారం కాలేజీ యాజమాన్యం ఇచ్చారని చెప్పి కాలేజీ యాజమాన్యం చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కాలేజీ యాజమాన్యం చెప్పిన అనంతరం కూడా ఈ రోజు ఉదయం ఆదివారం ఉదయం 10 గంటలకైతే స్కూల్ దగ్గరికి, కాలేజ్ దగ్గరికి తల్లిదండ్రులు తిరుపతి జిల్లాలో ఉన్న ఓ గ్రామం నుండి అయితే వస్తామని అయితే కాలేజీ యాజమాన్యానికి సమాచారం ఇచ్చారు. అయితే ఈ రోజు ఉదయం 8 గంటల సమయంలో RNR school కి సంబంధించిన కాలేజీకి సంబంధించిన యాజమాన్యం కూడా తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ పాపకి సీరియస్ గా ఉంది, తొందరగా రాండి అంటూ కూడా ఇంటిమేషన్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే తల్లిదండ్రులు కూడా తిరుపతి జిల్లా నుంచి హుటాహుటిన నెల్లూరు జిల్లాలో కొండాయపాలెం ఇస్కాన్ టెంపుల్ దగ్గర ఉన్న కూడా RNR junior college వద్దకైతే చేరుకున్నారు. చేరుకున్న అనంతరం మీ పాప చనిపోయిందని చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే దానికి సంబంధించి కూడా విద్యార్థుల తల్లిదండ్రులు హత్య చేశారు కాలేజీ యాజమాన్యం అని చెప్తున్నారు. అయితే స్కూల్ యాజమాన్యానికి సంబంధించి మనం చూస్తున్నట్లయితే కూడా ఆ పాప ఆత్మహత్య చేసుకొని చనిపోయిందని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే మృతదేహాన్ని ఓ ప్రైవేట్ కళాశాలకైతే, ప్రైవేట్ హాస్పిటల్కి అయితే కూడా తరలించే పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి నాయకులు అందరూ కూడా RNR school వద్ద కూడా ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మా పాపను చంపేశారు, తిరిగి మా పాపను మాకు తెచ్చిందంటూ ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే. దీనికి సంబంధించి లోకల్ గా ఉన్న నెల్లూరు సిటీలో ఉన్న విద్యార్థి సంఘ నాయకులు అయితే కూడా సపోర్ట్ చేసిన పరిస్థితి దాదాపు నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఈ తల్లిదండ్రులు వచ్చి యాజమాన్యాన్ని ప్రశ్నించడానికి కూడా RNR junior కళాశాలకు సంబంధించి కూడా దాదాపు అక్కడ పనిచేస్తున్న సిబ్బందితో పాటు ప్రిన్సిపాల్ కూడా అక్కడ ఇప్పటి వరకు అందుబాటులో లేకపోవడంతో పాటు కూడా ఆ విద్యా సంస్థలో ఉన్న కొన్ని వస్తువులను కూడా విద్యార్థికి సంబంధించిన తల్లిదండ్రులతో పాటు కూడా బంధుమిత్రులు కూడా పగలగొట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే నెల్లూరు సిటీకి సంబంధించిన పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన అనంతరం కూడా రేపు పోస్ట్ మార్టం నిమిత్తం నెల్లూరు సిటీలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తరలించే పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆశ.
Right Sunil, thanks for the update.
మాట్లాడిందే.
ఈశ్వర్, ఈశ్వర్, వెనక్కి రా, వెనక్కి రా.